Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అత్యాశ అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక పేదవాడు ఉండేవాడు. వాడు చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగి అడుక్కు తింటూ ఉండేవాడు. పొలాల్లో పనులు జరిగే రోజుల్లో కూలి జనం తాము తినేదానిలోనే వాడికి ఇంత ఇచ్చేవారు. కానీ ఆ తర్వాత వాడికేమీ దొరికేది కాదు. ఇళ్ళకి పోయి అడుక్కున్న కుక్కలు మీద పడేవి తప్ప ఎక్కువ ప్రయోజనం ఉండేది కాదు. అటువంటప్పుడు వాడు రోజుల తరబడి తిండికి మాడేవాడు. ఒక సంవత్సరం ఈ బిచ్చగాడికి ఇదే గతి పట్టింది. రెండు రోజుల పాటు తిండి లేని స్థితిలో వాడు ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఒక ముసలివాడు ఎదురుపడి, పాపం డొక్క అంటుకుపోయినట్టుంది, ఇందా ఈ శనగగింజ తీసుకో అంటూ బిచ్చగాడి చేతిలో ఒక శనగగింజ పెట్టాడు. దీంతో కడుపు నిండుతుందా బాబు అన్నాడు బిచ్చగాడు. దీన్ని తినేస్తే నీకేం లాభం ఉంటుంది? ఇది నీ వద్ద ఉన్నదంటే ఎవరు పడితే వారు నీకు ఆతిథ్యమిస్తారు. అప్పుడు నువ్వు తిండికి మాడవలసిన అవసరం ఉండదు అన్నాడు ముసలివాడు. తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళారు. చీకటి పడేవేళకి బిచ్చగాడు పక్క గ్రామం చేరుకొని ఒక ఇంటి ముందు నిలబడి, కాస్త అన్నం పడేయించండి నాయనా అని కేక పెట్టాడు. వెంటనే ఇంటి యజమాని బయటికి వచ్చాడు. బిచ్చగాడిని చూసి తమ గ్రామం వాడు కాదని తెలుసుకున్నాడు. లోపలికి పిలుచుకు వెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టించాడు. ఇవాళ రాత్రికి నువ్వు మా ఇంటి పంచలోనే పడుకోవచ్చు, ఈ చీకట్లో ఇప్పుడు ఎక్కడికి పోతావు అన్నాడు ఇంటి యజమాని బిచ్చగాడితో. బిచ్చగాడికి పరమానందం అయింది. వాణ్ణి ఎవ్వరూ కూడా ఎన్నడూ ఇంత ఆదరంతో చూడలేదు. ఇదంతా శనగగింజ ప్రభావమే అయ్యుండాలని వాడు అనుకున్నాడు. ఆ శనగగింజను భద్రంగా తన దలకు దగ్గరగా ఉంచి ఆ రాత్రి వాడు ఇంటి పంచలో పడుకొని శుభ్రంగా నిద్రపోయాడు. తెల్లవారి ఇంటి వాళ్ల కోడి బిచ్చగాడు పడుకుని ఉన్న చోటికి వచ్చింది. అది చేసిన చప్పుడికి బిచ్చగాడు నిద్రలేచాడు. అంతలోనే ఆ శనగగింజని కోడి ముక్కుతో పట్టుకొని మరుక్షణంలోనే మింగేసింది. అయ్యో నా శనగగింజ కోడి మింగేసింది అంటూ బిచ్చగాడు గట్టిగా శోకాలు పెట్టసాగాడు. ఇంటి యజమాని ఈ కేకలు విని వచ్చాడు. జరిగిన సంగతి తెలుసుకున్నాడు. ఒక్క శనగగింజ కోసం ఇంత విచారించాలా? నీకు సోలెడు గింజలిస్తాను, పట్టుకుపో అన్నాడు. నాకు సోలెడు శనగలు అక్కర్లేదు, ఆ గింజే కావాలి. అది అదృష్టం గల గింజ, దాన్ని నాకు ఒక సిద్ధుడిచ్చాడు అన్నాడు బిచ్చగాడు. అలా అయితే నేనేం చేసేది? ఆ శనగ గింజ కోడి పొట్టలో ఉన్నది కదా, అందుచేత ఆ కోడినిస్తాను తీసుకెళ్ళు అన్నాడు ఇంటి యజమాని. కోడిని బస్తీలో అమ్మితే నాలుగు డబ్బులు వస్తాయన్న ఆశతో బిచ్చగాడు కోడిని తీసుకొని ఆ గ్రామం నుంచి బయలుదేరాడు.
కానీ ఆ రోజు అతను బస్తీ చేరుకోలేకపోయాడు. అందుచేత ఆ రాత్రికి ఒక ఆసామిని ఆతిథ్యం అడిగాడు. ఆ ఆసామి సంతోషంగా సమ్మతించాడు. బిచ్చగాడు ఆ రాత్రి మళ్ళీ సుఖంగా భోజనం చేసి తన కోడిని పక్కనే పెట్టుకుని పడుకున్నాడు. వాడికి కాస్త కునుకు పట్టగానే వాడి కోడి దొడ్లోకి వెళ్ళి ఇంట్లో వాళ్ళ కోళ్లతో జ జగడం పెట్టుకుంది. అవన్నీ ఏకమై బిచ్చగాడి కోడిని పొడిచి తరమసాగాయి. వాటిని తప్పించుకుని పారిపోయే క్రమంలో ఆ బిచ్చగాడి కోడి ఒక పెయ్యదూడ కాళ్ల సందున దూరి దాని కాలి కింద పడి చచ్చిపోయింది. అయ్యో నా కోడి, నా బంగారు కోడి అని బిచ్చగాడు ఆవేశంగా అరవసాగాడు. వాడికి ఆతిథ్యం ఇచ్చిన ఆసామి రెండు కోళ్ళిస్తానన్నా ఇవ్వకుండా బిచ్చగాడు పెయ్యదూడను ఇమ్మని కోరాడు. ఆసామి ఒప్పుకో ఒప్పుకున్నాడు. ఆ పెయ్యదూడను ఇచ్చేశాడు. దాన్ని పలుపుతో కట్టి తన వెంట పట్టుకొని బిచ్చగాడు బస్తీకి బయలుదేరాడు. వాడు బస్తీలో అడుగుపెట్టే లోపలనే పొద్దుగూకిపోయింది. అందుచేత ఊరి బయట ఒక పెద్ద లోగిలి చూసుకొని బిచ్చగాడు ధైర్యంగా లోపలికి ప్రవేశించి గృహస్థుతో, అయ్యా, నేను చాలా దూరం నుంచి వస్తున్నాను. ఈ బస్తీలో ఎరిగిన వారెవరూ లేరు. ఈ రాత్రికి మీ ఇంట్లో బస చేయనిస్తారా అని అడిగాడు. గృహస్థు సమ్మతించాడు. ఆ రోజు ఆ గృహస్థు ఇంట్లో ఏదో అక్కర జరిగింది. అందుచేత చాలామంది బంధువులు వచ్చి ఉన్నారు. ఆ రాత్రి పెద్ద ఎత్తున విందు చేశారు. బిచ్చగాడు నలుగురితో పాటు సుష్టుగా భోజనం చేశాడు. ఆ హడావిడిలో ఆ రాత్రి పెయ్యదూడకు మేత వేసే మాట ఎవరికీ జ్ఞాపకం లేకపోయింది. ఆ రాత్రి వేళ ఆ పెయ్యదూడ పలుపు తెంచుకొని ఇంటివారి గుర్రం ఉండే చోటకు వెళ్ళి గడ్డి తినసాగింది. ఆ గుర్రం కాస్త పెయ్యదూడను తన వెనక కాళ్లతో బలంగా తన్నింది. గిలగిలా తన్నుకొని పెయ్యదూడ చచ్చింది. మర్నాడు బిచ్చగాడు గృహస్థుతో పోట్లాట పెట్టుకున్నాడు. గృహస్థు సౌమ్యుడు. ఇంటికి వచ్చి ఉన్న బంధువుల మధ్య ఎవడో పరాయివాడితో పేచీపడి పోట్లాడడం ఇష్టం లేక ఆయన బిచ్చగాడికి తన గుర్రాన్ని ఇచ్చాడు. బిచ్చగాడు ఆ గుర్రాన్ని ఎక్కి సవారీ అయి దూరాన ఉన్న పట్టణానికి బయలుదేరాడు. దారిలో వాడు, నా అదృష్టం తిరిగిపోయింది. ముసలివాడిచ్చిన శనగ్గింజ మహా గొప్పది. ఇలా గుర్రాలు గాడిదలు సంపాదించడం కాదు. ఈసారి మంచి ఇల్లు, చక్కని పెళ్ళాం, ఇంత ఆస్తి వచ్చేలా చూసుకోవాలి. ఈ సంచారం ఇంతటితో కనిపెట్టి ఒకచోట స్థిరపడిపోవాలి అనుకున్నాడు. ఆ సాయంకాలానికి వాడు నగరంలోకి ప్రవేశించాడు. వీధి వెంబడి పోతూ ఉండగా ఒక పెద్ద సత్రం, ఆ సత్రం వాకిట్లో ఒక అందమైన పిల్ల వాడి కంటపడ్డారు. ఆ పిల్లను చూడగానే వాడికి అలాంటి భార్య ఉంటే బాగుంటుందని అనిపించింది. అందుచేత వాడు గుర్రం దిగి సత్రంలోకి వెళ్ళాడు. అక్కడి గుమాస్తాను బస కావాలని కోరాడు. గుమాస్తా బిచ్చగాడికి ఒక గది చూపించాడు. బిచ్చగాడు చూసిన అమ్మాయి ఆ గుమాస్తా కూతురే.
ఆమె తప్ప గుమాస్తాకు మరొక సంతానం లేదు. ఆమెను గాని తాను వివాహం చేసుకుంటే తాను కూడా ఆ సత్రంలోనే ఉండిపోవచ్చు. ఆ విధంగా తనకు ఇల్లు, వాకిలి, భార్య, భోజన సౌకర్యం అన్నీ అమరుతాయి. అందుచేత బిచ్చగాడు సత్రం గదిలో ప్రవేశిస్తూ గుమస్తాతో, అయ్యా, నా గుర్రానికి నీరు పెట్టడము, దానా వేయడం మొదలైనవి శ్రద్ధగా చూడండి. అది చాలా విలువైన గుర్రం, మామూలు గుర్రాల్లాంటిది కాదు అన్నాడు. ఆ గుర్రం గురించి దాని యజమాని అంతగా చెప్పాడు కదా అని దాన్ని నీళ్ల తొట్టి వద్దకు గుమాస్తా స్వయంగా తీసుకెళ్ళాడు. అది నీరు తాగినంతసేపు తాగి గుమాస్తా ఏమరుపాటున ఉన్న సమయంలో చీకటిలో బయటకు పరిగెత్తిపోయింది. గుమాస్తా బిచ్చగాడి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు. బిచ్చగాడు తోక తొక్కిన తాచులాగా అంతెత్తున లేచాడు. నేను ముందే చెప్పలేదా, అంత పొగరా? ఆ గుర్రం విలువ నీకేం తెలుసు? దానికోసం నేను నాకున్నదంతా త్యాగం చేశాను. నా గుర్రాన్ని నాకిప్పుడే తెచ్చిపెట్టు. నేను తెల్లవారుతూనే బయలుదేరి ఒక పెద్ద రాచకార్యం మీద వెళ్ళవలసి ఉంది అని కేకలు పెట్టాడు. అయ్యా, దయచేసి తెల్లవారనివ్వండి. నేను ఎంత శ్రమపడి అయినా తమ గుర్రాన్ని వెతికి ఇప్పిస్తాను అని గుమాస్తా ప్రాధేయపడ్డాడు. నీ కూతురు కనపడకుండా పోతే తెల్లారేదాకా ఆగుతావా? నాకు నా గుర్రం అంతకంటే లక్ష రెట్లు ఎక్కువ అన్నాడు ఆ బిచ్చగాడు కోపంగా. అయితే ఈ నడిరాత్రి నన్నేం చెయ్యమంటారు అన్నాడు గుమాస్తా చాలా చిరాకు పడుతూ. నా గుర్రాన్ని పోగొట్టావు కనుక నీ కూతుర్నిచ్చి నాకు పెళ్లి చెయ్యి అన్నాడు బిచ్చగాడు. గుమాస్తాకు ఒళ్ళు మండిపోయింది. ఇద్దరూ ఘర్షణ పడసాగారు. సత్రం గుమాస్తా భార్య వచ్చి తన భర్తతో, తప్పంతా మీదే, మీరూరుకోండి. అమ్మాయి ఇష్టపడితే అలాగే చేద్దాం. ఎప్పటికైనా ఒక అయ్య చేతిలో పెట్టక తప్పదు కదా. కావాలంటే మట్టుకు మీ గుమాస్తా ఉద్యోగానికి మనకేమైనా మంచి అల్లుడు దొరుకుతాడా? నేను వెళ్ళి అమ్మాయి ఇష్టం కనుక్కొని వస్తాను. ఈ లోపుగా మీరు పోట్లాడుకోకండి అన్నది. బిచ్చగాడు తన అదృష్టం పన్నింది అనుకున్నాడు. మరి కాసేపటికల్లా గుమాస్తా భార్య హడావిడిగా తిరిగి వచ్చింది. అయ్యా, అమ్మాయి మిమ్మల్ని పెళ్లాడడానికి సుతరాము ఒప్పుకోవడం లేదు. అందుచేత దాన్ని ఒక గోతంలో వేసి కట్టిపెట్టాను. మీరు ఆ గోతం తీసుకొని ఇప్పుడే వెళ్ళిపోండి. ఈ రాత్రి చీకట్లో మీరు ఎటు వెళ్ళారో దానికి తెలియదు కనుక తెల్లవారి గోతా నుంచి బయటికి తీస్తే అది ఇంటికి పారిపోయి రాలేదు. అప్పుడు మీరు నయానో భయానో దాని పెళ్ళికి ఒప్పుకు ఒప్పిద్దురుగాని అని అన్నది. ఇలా జరుగుతుందని బిచ్చగాడు అనుకోలేదు. అయినా గుమస్తా భార్య చెప్పిన సలహా బానే ఉన్నట్టు వాడికి తోచింది. మొదలు తాను ఆ పిల్లను పెళ్ళాడితే తర్వాత ఇద్దరూ కలిసి సత్రానికి వచ్చి అక్కడే కాపురం పెట్టొచ్చు అని అనుకున్నాడు.
అందుచేత వాడు గోతాన్ని భుజాన ఎత్తుకొని ఆ నిశిరాత్రి వేళ బయలుదేరాడు. గోతం ఎక్కువగా బరువు లేదు, కానీ లోపల ఉన్న మనిషి తన్నుకుంటూ ఉండడం చేత దాన్ని ఎత్తుకుని మోయడం బహు ప్రయాస అయింది. దానికి తోడు కన్ను పొడుచుకున్నా కనపడని చీకటిలో తెలియని దారిన నడపవలసి వచ్చింది. అలాగే బుచ్చగా బిచ్చగాడు ఆ గోతాన్ని మోస్తూ మధ్య మధ్య దింపుతూ తెల్లవార్లు నడిచి తెల్లారేసరికి ఒక అడవి మధ్యకు చేరాడు. అక్కడ వాడు గోతాన్ని దింపి ఎంతో ఆశగా గోతం మూతి విప్పాడు. ఆ గోతంలో నుంచి ఒక పెద్ద కుక్క పైకి దూకి అతని ముక్కు కాస్త కొరికి శరవేగంతో ఎటో పారిపోయింది. శనగగింజ తెచ్చిన అదృష్టం అంతటితో ముగిసిపోయింది. తెగిపోయిన తన ముక్కుకు చెయ్యి అడ్డం పెట్టుకొని బిచ్చగాడు మళ్ళీ గ్రామాల వెంట తిండి అడుక్కుంటూ జీవయాత్ర సాగించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.